ఏంటి మరి సంగతులు, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome back to Happy Home-vlogs. Today recipe ఎండు టమాటో పచ్చడి. ఒక్కసారి పెట్టామంటే సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది. ఇన్స్టెంట్ టమాటో పచ్చడి కంటే ఇది చాలా బాగుంటుంది. సమ్మర్లో మనకి ఓపిక ఉండాలే కానీ ఎన్ని రకాల పచ్చళ్ళైనా పెట్టుకోవచ్చు. వాటిలో నా ఫేవరెట్ మామిడికాయ పచ్చడి అయితే నెక్స్ట్లో ఇదే ఉంటుంది టమాటో పచ్చడి. కొంచెం టైం పడుతుంది కానీ చేసుకునేదానికి రుచి చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్ పచ్చడి కంటే కూడా అద్దిరిపోతుంది. మీకు ఓపిక ఉంటే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే నెయ్యి వేసుకొని అదిరిపోతుంది అనమాట రుచి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చపాతీల్లో కానీ అన్నంలోకి కానీ ఎప్పుడన్నా సరే బాగా ఘాటుగా తినాలి అన్నప్పుడు ఇలా చేసుకొని తినచ్చు. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. దీనికోసం బాగా పండిన టమాటాలని తీసుకొని బాగా కడిగి ఎండలో ఆరబెట్టుకోవాలి. కడగకుండా ఆరబెట్టకుండా పెట్టామంటే పచ్చడి పాడైపోతుంది. తడి అస్సలు ఉండకూడదు. అందుకోసమే ఇంకొకసారి తుడుచుకొని వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి కట్ చేసుకునేటప్పుడు పైన ఈ రౌండ్గా ఉంటుంది కదా, ఆ తొక్కునంతా తీసేసుకున్నామంటే బాగుంటుంది. ఈ టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవడం వల్ల బాగా త్వరగా అయిపోతుంది అనమాట. పచ్చడి త్వరగా ఎండిపోతుంది. అలా ఏం అవసరం లేదు అనుకుంటే మీరు కాయని 4 బద్దలుగా చీల్చి పెట్టుకున్నా సరే త్వరగా అయిపోతుంది. అలా 1 వీక్ పడుతుంది అనేసి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేశాను త్వరగా చేయాలని. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవడం వల్ల త్వరగా ఎండిపోతాయి అన్నమాట. బాగా పొడి పొడిగా వస్తాయి. వాటర్ అంతా నీట్గా త్వరగా ఇంకిపోతుంది. ఎండల్లో కూడా, తక్కువ ఎండలో కూడా ఇలా అయితే బాగా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం 1 కేజీ పికిల్కి అంటే 1 కేజీ టొమాటోస్కి 200 గ్రామ్స్ సాల్ట్ తీసుకోవాలి. ఈ 200 గ్రామ్స్లో 100 గ్రామ్స్ వేసి 100 గ్రామ్స్ పక్కన పెట్టుకుంటున్నాను నేను. దీంట్లోనే 3 టేబుల్ స్పూన్స్ పసుపు వేసుకొని నీట్గా అంతా కింద నుంచి పైదాకా ప్రతి ముక్కకి పసుపు ఉప్పు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మీరు ఇక్కడ ముందే కూడా మొత్తం అంతా ఉప్పు వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ హాఫ్ హాఫ్ క్వాంటిటీలో వేసాను అనమాట. ముందే వేసుకుంటే ఇంకా బాగుంటుంది. దీన్ని ఇలా మొత్తం ముక్కలకంతా పట్టేలాగా ఇలాగ కిందకి పైకి కదుపుకుంటూ డబ్బాలో పెట్టుకోవాలి. ఇలా 3 డేస్ దీన్ని వదిలేయాలి. 3 డేస్ కూడా మధ్యలో మధ్యలో ఇలా కొంచెం సేపు ఇలా కుదుపుతూ ఉన్నామంటే ముక్కలంతా కిందకి పైకి అవుతూ మంచిగా నానుతాయి అన్నమాట. ఇప్పుడు వాటర్ అంతా రిలీజ్ అవుతుంది. చేతికి ఏమాత్రం తడి లేకుండా చూసుకొని ఈ ముక్కలన్నింటినీ కదిపి ముక్కల్లో ఉన్న వాటర్ అంతా మొత్తం పోయేదాకా 1కి 2 సార్లు ఒత్తుకున్నామంటే త్వరగా ఆరిపోతాయి. మీకేం ఇబ్బంది లేదు. మంచి ఎండ ఉంది అనుకుంటే లైట్గా అలా ఒత్తి పక్కన పెట్టేసుకున్నా కానీ ఆరిపోతాయి. ఇక్కడ నేనైతే చాలా త్వరగా పెట్టాలనుకుంటున్నాను. అలాగే ఎండ కొంచెం తక్కువ ఉండటం వల్ల ఇలా నీట్గా మొత్తం వాటర్ ఏమీ లేకుండా మొత్తం పిండేసి తీసుకుంటున్నాను. ఇలా చేయటం వల్ల చాలా త్వరగా ఎండిపోతాయి. టమాటాలు కూడా మంచిగా వస్తాయి. ఎప్పుడైనా సమ్మర్లో మనకి టమాటాలు బాగా అవైలబుల్ ఉన్నప్పుడు ఇలా చేసుకుని ఎండ పెట్టుకున్నామంటే మనం టమాటాలు అవైలబుల్ లేనప్పుడు కూడా యూజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో కూడా చెప్తాను. ఇప్పుడు వాటర్ వచ్చాయి కదా, ఈ వాటర్ని మూత పెట్టేసి 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలి. అంటే ఈ టొమాటోలు ఎండిన దాకా. ఇప్పుడు ఈ ప్లేట్లో ఉన్న టమాటోల్ని పల్చగా పరుచుకుంటున్నాను ప్లేట్ నిండా. మీరు ఎక్కువ మొత్తంలో పెట్టారంటే ఏదైనా పెద్దగా ఉన్న ఒక పాత్ర కానీ లేదా ఏదైనా గోతం లాంటిది కానీ పట్ట లాంటిది కానీ తీసుకొని దానిపైన కూడా ఎండపెట్టచ్చు. నాకు 2 డేస్కి బాగా ఎండిపోయాయి. అలాగే నీళ్లు కూడా మంచిగా ఫర్మెంట్ అయిపోయాయి అనమాట.
కొంచెం అక్కడక్కడ తెల్లగా వస్తుంది, అది ఏమీ కాదు. ఇలా బాగా ఎండపెట్టిన ముక్కల్ని మనం ఎప్పుడైనా సరే సమ్మర్ టైంలో పెట్టుకొని మనకు కావాల్సిన వింటర్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రూట్ అవైలబుల్ లేనప్పుడు, ఈ టొమాటో అవైలబుల్ లేనప్పుడు కూడా పప్పుల్లోకి వాటిల్లోకి వేసుకోవచ్చు, టేస్ట్ అలాగే ఉంటుంది. ఇక్కడ నేను మొత్తం నీళ్ళలో వేసేసుకున్నాను. మళ్ళీ అలాగే 200 గ్రామ్స్ చింతపండు కూడా వేసుకున్నాను. 100 మనం కేజీకి 200 గ్రామ్స్ పర్ఫెక్ట్ కొలత. దీంట్లోనే నేను ముందుగా తీసి పెట్టిన మిగిలిన ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు కూడా వేసి నీట్గా కలిపేసుకున్నాను. నైటే పొద్దున కల్లా ఇలా వచ్చేస్తుంది అనమాట. దీన్ని మొత్తం ఒకసారి కింద నుంచి పైదాకా కలుపుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో మనం మెంతి పొడి కోసం 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఇవి చిటపట అనేదాకా వేయించుకున్నామంటే చేదు తెలియకుండా మంచి వాసనతో భలే రుచిగా ఉంటాయి. మీరు చూస్తే గమనిస్తే తెలుస్తుంది, చిటచిట అంటూ ఎగురుతూ ఉంటాయి అన్నమాట. వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకొని నీట్గా పొడి చేసుకోవాలి. ఈ కొంచెం మనకి మిక్సీ జార్లో పొడి కావు కదా, అందుకే నేను తీసుకున్న కారంలో కొంచెం కారం కూడా వేసుకొని పొడి చేసుకుంటున్నాను. ఇలాంటి టిప్స్ యూజ్ చేసామంటే మనకి చాలా ఈజీగా కొంచెం కొంచెం కూడా మిక్సీలో నీట్గా మెత్తగా పొడి అయిపోతాయి అన్నమాట. ఇలా మెత్తగా అయిన పొడి అంతా తీసుకొనేసి మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదా బాగా నానిన మిశ్రమం, దాంట్లోనే వేసుకొని కలుపుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల మిక్సీ వేసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేస్తుంటే ఇలాగే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కేజీ పచ్చడి మాత్రమే పెడుతున్నాను కాబట్టి మిక్సీ జార్లో అది కూడా చిన్న దాంట్లోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు మిగిలిన కారం కూడా వేసుకోవాలి. కేజీకి 200 గ్రామ్స్ కారం పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీన్ని బాగా కలుపుకోవాలి, మొత్తం అంతా దీంట్లో కలిసిపోయేలాగా ఇలా కలుపుకొని ఇప్పుడు కొంచెం కొంచెంగా బ్యాచెస్ వైజ్గా తీసుకొనేసి ఇలా మిక్సీ జార్లోనే మొత్తం అంతా వేసుకొనేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకునేటప్పుడు మనం చింతపండులో ఏ పొక్కలు లేకుండా చూసుకోవాలి, లేదంటే అక్కడక్కడ అంతా ఇదైపోతుంది. దానికోసం ఏమీ లేకుండా చూసుకొని మొత్తం ఇలా మెత్తగా నలిగి మంచిగా వచ్చేలాగా ఇలా పట్టి పెట్టుకున్నాను. మీకు కనిపిస్తుంది వీడియోలోనే స్మూత్గా మంచి టెక్స్చర్ వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని అంతా మనం కావాల్సిందంతా తీసేసుకొని మొత్తం అంతా ఒక చోటగా వేసుకోవాలి. ఇలా నేను ఒక 2-3 బ్యాచెస్గా వేసుకొని మొత్తం ఒక దాంట్లోకి తీసి పక్కన పెట్టుకున్నాను. ఇలా 2-3 బ్యాచెస్గా వేసాను కాబట్టి మళ్ళీ ఒకసారి అంతా కింద నుంచి పైదాకా కలుపుకున్నామంటే మొత్తం ఒకటేలాగా ఈవెన్గా వస్తుంది పచ్చడి. నేను ఈ పచ్చడికి పోపు పెడుతున్నాను అనమాట. మొత్తం ఒకటేసారి పెట్టట్లేదు, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ పచ్చడి ముందే పోపు పెడుతున్నాను. ఒక కడాయి తీసుకొని నేను ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అన్నీ వేసుకొని దాంట్లోనే కొంచెం ఎండుమిర్చి, రెండంటే 2-3 రెబ్బలు ఇలాగా తెల్లగడ్డలు వేసుకున్నాను. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంతో పాటు 1 టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని మనం ముందుగా రుబ్బి పెట్టుకున్న పచ్చడి అంతా వేసుకొని నీట్గా బాగా మొత్తం అంతా నూనె కలిసి బాగా వేగుతుంది అనేలాగా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నూనె పచ్చడి మొత్తం ఇలా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్నామంటే మన టొమాటో పచ్చడి రెడీ అయిపోతుంది. ఈ పచ్చడి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. నేను ఇక్కడ హాఫ్ మాత్రమే వేయించి పెట్టుకున్నాను, ఇలాగ పోపు పెట్టుకున్నాను, హాఫ్ పెట్టుకోలేదు. అది ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను పోపు పెట్టుకుంటాను అనమాట. సంవత్సరంలో ఒక్కసారి ఇలా పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టాంట్గా పచ్చడి పోపు పెట్టుకొని చేసేసుకోవచ్చు. దీని కొలతలు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. మనం ఇక్కడ కేజీ టొమాటోలు తీసుకున్నామంటే 200 గ్రామ్స్ ఉప్పు, 200 గ్రామ్స్ చింతపండు, 200 గ్రామ్స్ కారం వేసుకోవాలి. పర్ఫెక్ట్గా సరిపోతుంది.